సికింద్రాబాద్ మహంకాళి ఆలయంలో అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ప్రధాని మోదీ సంగారెడ్డి జిల్లాకు వెళ్లనున్నారు. మా ప్రతినిధి ఇందాకే చెప్పినట్టు. సో 9,021 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు వర్చువల్ గా చేయబోతున్నారు. 1,409 కోట్ల రూపాయలతో నిర్మించిన NH 161 Nanded Akola national హైవేని జాతికి అంకితం చేయనున్నారు ప్రధాని మోదీ. ఇక సంగారెడ్డి ఎక్స్ రోడ్ నుండి మదీనాగూడ వరకు 1,298 కోట్ల రూపాయలతో NH 65ని 6 లేన్లుగా విస్తరించే పనులకు ప్రధాని శంకుస్థాపన చేయబోతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివతేజ అందిస్తారు.
మరి కాసేపట్లో సంగారెడ్డి జిల్లాలో ప్రధానమంత్రి మోడీ పర్యటించబోతున్నారు. పటాన్చెరులో తాను కొన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు భారీ బహిరంగ సభ కూడా హాజరు కాబోతున్నారు. ప్రధానమంత్రి పర్యటన సందర్భంగా ఇప్పటికే పోలీస్ భద్రత అంతా కట్టుదిట్టం కూడా చేయడం జరిగింది. దాదాపు 2000 మంది పోలీస్ సిబ్బంది ఇందులో పాల్గొనడం జరుగుతుంది. అయితే ప్రధాని పర్యటన వివరాలు ఒకసారి చూసుకున్నట్టయితే ఏదైతే మొత్తంగా 9,021 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు ఈరోజు శంకుస్థాపనలు అలాగే ఓపెనింగ్స్ చేయబోతున్నారు. ఇవన్నీ కూడా వర్చువల్గా ఇక్కడ నుంచే ప్రారంభిస్తారు. ఈ వర్చువల్ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడే పటేల్గూడలో బీజేపీ తలపెట్టినటువంటి బహిరంగ సభ ఏదైతే ఉందో ఆ బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి మాట్లాడతారు. ఒకసారి వివరాలు తీసుకున్నట్టయితే ఏదైతే 1400 కోట్లతో నిర్మించినటువంటి నేషనల్ హైవే 161 నాందేడ్ అకోలా నేషనల్ హైవేని ఈరోజు జాతికి అంకితం చేయబోతున్నారు. అలాగే సంగారెడ్డి నుంచి మదీనాగూడ వరకు 12,098 కోట్లతో నిర్మించినటువంటి 6 లైన్లుగా విస్తరించే పనులను ప్రధాని ఈరోజు శంకుస్థాపన చేయబోతున్నారు. అలాగే 399 కోట్లతో చేపడుతున్నటువంటి నేషనల్ హైవే 765 మెదక్ ఎల్లారెడ్డి హైవే విస్తరణ కూడా ఈరోజు శంకుస్థాపన చేయబోతున్నారు. అలాగే ఏదైతే పర్యటన సందర్భంగా భారీ సెక్యూరిటీని అయితే చేస్తారని చెప్పాలి పోలీసులు. ఎందుకంటే 10 గంటలకు మోడీ పటాన్చెరుకు చేరుకున్న తర్వాత 10:40కి పటేల్గూడలో ఏర్పాటు చేసినటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు వర్చువల్గా ప్రారంభాలు, శంకుస్థాపన చేస్తారు. అలాగే 11:20 పటేల్గూడలో బీజేపీ తలపెట్టినటువంటి బహిరంగ సభలో ప్రధాని మోడీ పర్యటిస్తారు. ఈ నేపథ్యంలో పోలీసులు అయితే హై సెక్యూరిటీని ఏర్పాటు చేశారని చెప్పాలి. సభాస్థలి నుంచి దాదాపు 5 కిలోమీటర్ల మేర ఎక్కడ కూడా యాంటీ డ్రోన్లు ఏర్పాటు చేయడం అనేది, డ్రోన్లు ఎవరు కూడా ఎగరేయొద్దంటూ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మొత్తంగా 2000 మంది పోలీస్ సిబ్బంది ఈ భద్రతలో పాల్గొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. బహిరంగ సభకు వచ్చేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడాను పాసులు ఉండేగా చర్యలు తీసుకున్నారు. పాస్ లేని వారిని ఎవరిని కూడా అనుమతించడం లేదని చెప్పాలి. సో మొత్తంగా మోదీ మరికాసేపట్లోనే పటాన్చెరుకు రాబోతున్నాడు. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు బహిరంగ సభలో కూడా పార్టిసిపేట్ చేయబోతున్నాడు. Out to studio.